Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఏడు వేలు పింఛనండి. నిజంగా మూడు వేలు అన్న కాడికి ఒకళ్ళన్నారు, ముప్పై ఐదు వందలని ఒకళ్ళన్నారు, నాలుగు వేలు అని ఒకళ్ళన్నారు, డైరెక్ట్గా ఏడు వేలు పింఛన్ అన్నాడు ఎవరో నారా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా పింఛనా లేకపోతే నెలసరి జీతమా అర్థం కాలేదనమాట. మొత్తానికి ఏడు వేలు పింఛన్ ఇస్తే కనీసం ఇరవై ముప్పై సంవత్సరాల కూడా పింఛన్ రైన్ చేసుకుంటారేమో అని కంగారు పడతారు. కాకపోతే అదేం కాదండి, అలా కాదు. ఏడు వేలు డైరెక్ట్గా పింఛన్ అయితే ఇవ్వడం లేదు. ఏడు వేలు ఎలా అన్నారంటే కనుక, నేను పెంచిన నాలుగు వేలు పింఛన్ ఏదైతే ఉందో, నేను పెంచుతానన్న నాలుగు వేలు పింఛన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ని మే ఏప్రిల్ నుంచే పెంచడం జరుగుతుంది. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ నెల మూడు నెలల ఈ వెయ్యి రూపాయలు ఏదైతే ఉన్నాయో ఆ వెయ్యి రూపాయలని తీసుకుని ఆ మూడు వేలు ప్లస్ అలాగే ఆ నాలుగు వేలు పెన్షన్కి వెళ్తే ఏడు వేలు అవుతుంది. ఆ ఏడు వేలు నేను ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది అని అయితే కనుక ఆయన చెప్పడం జరిగింది ఈ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఎందుకంటే ఎందుకు చెప్పాను అంటే పెన్షన్ తీసేశారు, పెన్షన్ నాలుగు వేలు పథకం తీసేశారు అని వైసీపీ చెప్తుంది. ఎలా అంటే మేనిఫెస్టోలో నాలుగు వేలు పెన్షన్ పెంచిన పెన్షన్ నాలుగు వేలు ఉంటే ఆ నాలుగు వేలు అన్న పెన్షన్ పదాన్ని తీసేశారని చెప్పేసి ఎవరో కాదు పేరు నాన్నగారు అన్నారు. అలాగే పేపర్లో యాడ్ ఇచ్చారు, ఆ యాడ్లో కూడా నాలుగు వేలు పెన్షన్ తీసేశారు అని అయితే పేరు నాన్నగారు అనడం జరిగింది. కాబట్టి దాన్ని ఉద్దేశించి మరలా ఇవాళ ప్రచార భాగంలో ఆయన చెప్పాడో లేదో తెలియదు, కానీ మొత్తానికి ఎలాగైతే నాలుగు వేలు పెన్షన్ కాదురా బాబు, ఏడు వేలు ఇస్తాం ఒకేసారి అని అయితే కనుక చెప్పడం జరిగింది. సభలో ఉన్న వాళ్ళందరూ మనం మామూలు కాదు చప్పట్లు కొట్టి ఏం ఇచ్చారు ఏడు వేలు పెన్షన్ అనగానే. అప్పుడు దాన్ని వివరంగా చెప్తే కనుక ఇలాగా ఒకటి రెండు మూడు మూడు వేలు మూడు నెలల బకాయి మూడు వేలుతో పాటు అలాగే మనం ఇచ్చే నాలుగు వేలు టోటల్ ఎనిమిది వేలు ఏడు వేలు కలిపి ఒకే నెలలో ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ఆ నెలకు నిజంగా పండగ చేసుకుంటారేమో పెన్షన్దారులు, చూడాలి ఇది నిజం అవుతుందా అవ్వదా ఏంటనేది మనం ఇంకా ఇంకో మూడు నెలల్లో మనం చూస్తాం. ఏదనేది చూస్తున్నాం, మూడు నెలలు కూడా అవసరం నాకు తెలిసి ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఇంకో ట్వంటీ డేస్లో మనం చూడబోతున్నాం ఏం జరుగుతుంది. నిజంగా ఏడు వేలు పెన్షన్ తీసుకుంటారా లేకపోతే అదే మూడు వేలు ముప్పై ఐదు వందల ఐదు దాకా తీసుకుంటారా అనేది మీ అభిప్రాయం ఏంటో జరిగి చెప్పండి. అసలు ఫస్ట్ ఎలా అంటే ఏడు వేలు పెన్షన్ తీసుకుంటారంటారా పెన్షన్దారులు, లేదా మూడు వేలనే ముప్పై ఐదు వందలు చేస్తారన్న ఆ పెన్షన్ తీసుకుంటారంటారా పెన్షన్దారులు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోవద్దు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ టాపిక్స్ వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.